రాజధాని అమరావతిలో నిర్మించే సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయం భవన డిజైన్లను ఎంపిక చేసే బాధ్యతను ప్రజలకు అప్పగిస్తూ ఆ సంస్థ నిర్ణయం తీసుకుంది. మొత్తం 10కి పైగా భవనాల డిజైన్లను ఆప్షన్లుగా ఎంపిక చేసేందుకు వీలుగా ప్రజలకు అవకాశం కల్పించారు. ఏపీసీఆర్డీఏ వెబ్సైట్లో ఈ ఆప్షన్లు ఇచ్చేందుకు వీలు కల్పించారు. మెజారిటీ ఓటింగ్ను అనుసరించి భవన డిజైన్లను ఖరారు చేయనున్నారు. రాజధాని అమరావతిలో నిర్మించే ఏపీసీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయ భవనం ఎలా ఉండాలనే అంశంపై ఆ సంస్థ అధికారులు పోలింగ్ ప్రక్రియను చేపట్టారు. ఏపీసీఆర్డీఏ ప్రాజెక్టు భవనాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించాలన్న లక్ష్యంతో దీని రూపురేఖలను నిర్దేశించే అంశంలో ప్రజల్ని కూడా భాగస్వాములు చేయాలన్న అంశంపై ఓటింగ్ చేపట్టారు. ఈ మేరకు సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయ భవనం డిజైన్లను వెబ్సైట్లో ఉంచి ప్రజల నుంచి అభిప్రాయాన్ని కోరుతున్నారు. రాజధాని ప్రాంతంలో చేపట్టే ప్రతి అంశాన్ని ప్రజలకు నచ్చిన విధంగానే ఉండాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన మేరకు సీఆర్డీఏ ప్రధాన కార్యాలయ భవనం డిజైన్లను ఎంపిక చేసే బాధ్యతను ప్రజల నిర్ణయం కోసం అందుబాటులో ఉంచింది. వెబ్సైట్ ద్వారా ఆయా డిజైన్లకు ఓటు వేసి ప్రజలు తమ అభిప్రాయాన్ని తెలియజేసే అవకాశాన్ని సీఆర్డీఏ కల్పించింది. మెజారిటీ అభిప్రాయానికి అనుగుణంగా సీఆర్డీఏ ప్రధాన కార్యాలయ భవనం రూపురేఖల డిజైన్ను ఎంపిక చేయనున్నారు. ఇందుకోసం సీఆర్డీఏ మొత్తం 10 డిజైన్లను వెబ్సైట్లో పెట్టింది. ప్రభుత్వ అధికారిక చిహ్నం భవనం ముందు ప్రస్ఫుటంగా కనిపించేలా హుందాగా ఉండే ఒక డిజైన్ను ఆప్షన్ 1గా, అలాగే ఆధునికత ఉట్టిపడేలా మరో భవనం డిజైన్ను, పచ్చదనంతో భవనం ఉండేలా మరొక డిజైన్ను, ఇలా 10 రకాల భవనాల ఆకృతులను సీఆర్డీఏ రూపొందించి వెబ్సైట్లో ఉంచింది. వివిధ రకాల డిజైన్లను ప్రజలు వెబ్సైట్లో చూసి వాటికి ఓటింగ్ వేసేలా ఆప్షన్లను పొందుపరిచారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని తమ ఆప్షన్లను తెలియజేస్తున్నారు. డిసెంబర్ 6వ తేదీ వరకు ప్రజల ఓటింగ్ కోసం ఉంచనున్నట్టు తెలిపింది.